కానీ నాగేశ్వరరావు గారు అనే ఆయన అద్వైత పరంగా కూడా దానికి అర్థం చెప్పారనమాట. ఈ నాగేశ్వరరావు గారి గ్రంథం రాసిన తర్వాత కొన్నాళ్ళకి అది దొరకటం మానేసింది.
అయ్యో
మానేస్తే అన్నే మహాలక్ష్మమ్మ గారు అని చెప్పి మా ఊరి ఆశ్రమానికి ఆ అధిష్టానం ఆవిడ.
కళ్ళజోడు పెడదాం.
వారు ఈ గ్రంథం లుప్తం అయిపోయింది, మళ్ళీ దీన్ని ప్రింట్ చేయాలి అని చెప్పి భావించారు. ఆవిడ
వద్దు వద్దు, మీరు కూర్చోండి. మీరు కూర్చోండి రమేష్ గారు.
ఈవిడ ఈ పుస్తకాన్ని ప్రింట్ చేయించడానికి కొంత పొలం అమ్మేసి ఆ డబ్బుతో
ఎవరు?
అన్నే అన్నే మహాలక్ష్మి ఉన్నారు.
సీతామహాలక్ష్మి గారా? అదే ఇక్కడ ఉన్నారు.
ఆవిడ అమ్మేసి పొలం అమ్మేసి ఆ డబ్బుతోటి గ్రంథాన్ని అచ్చువేయించడం మొదలుపెట్టారు.
బాబోయ్, మొదట మొదట పద్దెనిమిది ఎనభై అండి బాబోయ్. రే పద్దెనిమిది ఎనభై రా, మళ్ళీ వెల అమూల్యం అంటారా?
వెల అంతేనండి, దీనికి ధర పెట్టలేదు.
మనం కట్టలేంగా. అయ్యి బాబోయ్,
అయితే ఆవిడ అది ముద్రించుతూ ఉండంగా కొన్నాళ్ళకి ఆవిడ గతించారు. ఆవిడ మేనకోడలు మళ్ళీ కొంచెం చందాలు వసూలు చేయించి దీని పుస్తకాన్ని ప్రింటింగ్ని కంప్లీట్ చేసి నైన్టీన్ ట్వంటీ నైన్లో మళ్ళీ ప్రింట్ చేయించారండి.
నైన్టీన్ ఊరు బా, అప్పుడు బ్రిటిష్ కాలమే, రెండు కాలాలు వాళ్ళవే.
ట్వంటీ నైన్. అయితే మా ఊళ్ళో రెండే రెండు కాపీస్ మిగిలినాయండి దీనికి. ఒక కాపీ మా దగ్గర ఉంది, ఇంకొక కాపీ కొంచెం శిథిలమైపోయినట్టు ఉందన్నమాట. సరే, ఇది మా ఆశ్రమంలో ఉన్న సభ్యులకు చూపించాం, ఇలా మన దగ్గర పాత గ్రంథం ఉంది, ఇది అద్వైత పరంగా ఉంది, కానీ చదవటం కష్టం, ఎందుకంటే పేజీలన్నీ చిరిగిపోతాయి మనం తిప్పుతూ ఉంటే అని చెప్పి అన్నారు. అంటే ఒక ఆయన గాంధీ ప్రసాద్ గారిని ఆయన అన్నారు, మనం దీన్ని మళ్ళీ రీప్రింట్ ఎందుకు చేయకూడదు అన్నారు.
మహానుభావుడు. ఆహా ఆహా.
రీప్రింట్ చేద్దామని చెప్పి అనగానే బంధువులందరూ తలా కాసిన డబ్బులు ఇచ్చారు, మిగతా భక్తులు కూడా ఇచ్చారు. దాంతో దీన్ని ప్రింటింగ్ చేయించామండి. గాంధీ ప్రసాద్ గారు కొంత వేసుకున్నారు, అది ఎంతో మనకు చెప్పాల, మనకు చెప్పిన వాళ్ళు వాళ్ళ పేర్లు ఏవో రాసామండి, మనకి ఇచ్చిన వాళ్ళు మనకు తెలిసిందనమాట. అలా ఈ గ్రంథాన్ని రీప్రింట్ చేయించాం. కాకపోతే దీంట్లో అక్షర దోషాలు ఉన్నాయండి, అక్షర దోషాలు వచ్చినాయి ఈ కాలం కాబట్టి.
ఈ కాలం కాబట్టి
అంటే ఎడిటింగ్లో మనం ఎడిట్ చేసినా కానీ ఆ ప్రింటర్ దాన్ని క్యారీ అవుట్ చేయలేదండి, ఆ డీటీపీ వాళ్ళు క్యారీ అవుట్ చేయలే. దాని వలన కొన్ని దోష అక్షర దోషాలు అక్కడక్కడ దొర్లి టెక్స్ట్ మాత్రం యాజ్ it ఈజ్గా ఉందండి. వారు నాగేశ్వరరావు గారు ఏ టెక్స్ట్ అయితే రాశారో అదే టెక్స్ట్ ఉందండి. అద్వైత పరంగా దీన్ని ఇంటర్ప్రిట్ చేశారు దశమ స్కంధాన్ని. అది ఈ గ్రంథం యొక్క ప్రత్యేకత.
నేను ఒక్క ముక్క చదువుతాను.
చెప్పండి స్వామి.
మనం అంతకుముందు విన్నదైనప్పటికీ నాత పరంపరలోకే పుంసా స్వార్థ వ్యతిక్రమ యదధీనస్య ప్రేయస్త్వం ఆత్మనస్త్వవ్యతిక్రమాత్. అది దాని తెలుగు తెనుగున శ్రీపతి పదమను నావను వ్రాపించి భవాబ్ది వత్స పదముగ దీరుల్ రూపించి దాటి చేరుదురా పత్పాద రహితులగుచూ నమృత పదంబున్. శ్రీ విష్ణుమూర్తి పాదముల నుండి ఓడను అవలంబించిన పండితులు సంసార సముద్రమును సంసార సముద్రమును దూ సంసార సముద్రమును దూడ ఎడుగు వలె అలక్ష్యముగా దాటి ఆపదలకు ఆలవాలమైన మూల ప్రకృతిని మీరి నిరుపాధికమైన మోక్షస్థానమునందు చేరుదురు అని తాత్పర్యము. ఏమిటా ఓడ పేరు? ఓడ పేరు శ్రీపతి పాద పద్మములు.
ఆ, ఆ.
శ్రీపతి పదమును నావను భ్రాపించి, ఆ ఓడ పేరు విష్ణు పాదాలు. ఎలా దాటుతారు ఈ సంసారం? సంసారం సముద్రమే.
విష్ణు విష్ణు పాదాలతో
గోష్పది గోష్పది
ఆ గోష్పదీకృత వారాశిం మశకీకృత రక్షసం.
ఈజీ.
రాక్షసం.
గోష్పది అంటే ఏంటన్నా? ఆవు దూడ బొ కొంచెం మెత్తగా ఉన్న మట్టిలో అడుగేసింది, ఎంత ఎంత గొయ్యి పడింది. లేదా ఆవు ఆవు గిట్టే ఆవు గిట్ట మెత్తగా ఉండే మట్టిలో అడుగుపడింది, ఆడ కొన్ని నీళ్లు చేరినాయి. నువ్వు దాటడానికి ఇప్పుడు ఏం కావాలి నీకు? పడవ కావాలా, కర్ర కావాలా, బిజ్జి కావాలా? ఏమక్కర్లేగా. అలా శ్రీపతి పాద పద్మాలు పట్టుకుంటే
అన్ని దాటి.
ఆ ఆ గోష్పది దాటినంత ఈజీగా ఈ సంసార సముద్రాన్ని దాటుతావు. మనం పట్టుకోవాలిగా. ఇది పట్టుకోవాలంటే ఒక్క మొక్క చెప్పి నేను ముగిస్తా, హోమం చేయాలి, సమయం కూడా లేదు, మేము ఎక్కడికి వెళ్ళాలి. ఇప్పుడు ఒక ఆయన పెద్ద ఆయన ఫోన్ చేశారు, రిటైర్డ్ పర్సనే మీలాగా. వారు గురూజీ రాజమండ్రి అయింది, ఏసీటీవీలో పనిచేశారట. గురూజీ మా ఇంటికి దగ్గరలో రెల్లి వాళ్ళు ఉన్నారు, వాళ్ళ అమ్మవారిని పెట్టి పూజ చేసుకుంటారు, వాళ్ళే పూజ చేసుకుంటారు, వాళ్ళే ఏదో కార్యక్రమాలు చేసుకుంటారు. అలా కాకుండా అలాంటి ప్లేస్కి ఓ చాగంటి గారు, ఓ గరికపాటి వారు, లేదు మన వాళ్ళు ఎవరైనా ఒకళ్ళు వెళ్ళి వాళ్ళతో ఒక అరగంట పావు గంట ఉపన్యాసం చెప్పి ఆ అమ్మవారి దగ్గర ఓ మంత్రం చెప్పి వస్తే వాళ్ళకి ఎంత బలం వస్తుంది అన్నాడు. సో ప్రాబ్లం అది కదా, ప్రాబ్లం అది కదా. ఈ మాట ఎవరన్నారు? పరిపూర్ణానంద స్వామి అన్నారట. ఎవరితోనో, ఈ Radha Manohar Das గారిలో మనం చేయలేము, ఎందుకంటే ఉపన్యాసం ఇవ్వాలంటే మాకు బల్ల కావాలి, మైకు కావాలి, టేబుల్ కావాలి, జనం కావాలి, స్టేజీ ఏర్పాట్లు కావాలి.
హరే కృష్ణ.
అదానా ఇవేమి అక్కర్లేకుండా ఏమి అక్కర్లేకుండా ఒక్కరున్నా వెయ్యి మంది ఉన్నా చెప్పగలడు అన్నారు. అది నేను గొప్పను అవసరం మాట్లాడాలి, అవసరం మాట్లాడాలి, ఉద్ధరించు. కాబట్టి అంటే నన్ను ఎవరో పొగిడేరనో తెగిడేరనో నేను చేసేది మానను. మొన్న ఏదో ఊర్లో, ఎక్కడ ఏ ఊర్లోనో చెప్పాను, ఇక్కడే శంషాబాద్లో చెప్పాను మూడు రోజుల క్రితం, నాలుగు రోజుల క్రితం. బాగున్నారా, అంతా కులాసాయా? ఇలా మెత్తగా నేను మాట్లాడను, నేను ఎలా ఉన్నానో అలాగే ఉంటా. ఇప్పుడు జస్ట్ అరగంట ముందు, పావు గంట ముందు ఒక ఆవిడ ఫోన్ చేసి, మీరు బైబిల్ని అంత దారుణంగా మాట్లాడుతున్నారు అంది. ఏం మాట్లాడాను అన్న. నాన్న సీను మాట్లాడదు ఒక్క నిమిషం, మీరు అలా మాట్లాడుతున్నారు అంది. ఏం మాట్లాడాను అంటే మీరు తిడుతున్నారు, విమర్శిస్తున్నారు అంది. ఏమంటే ఈ దేశాన్ని రెండు ముక్కలు చెయ్యాలి అని విజయ్ కుమార్ అనే వాడు వాడు ఉన్నాడు కదా సార్, వాడు విజయ్ కుమార్ అని ఒకడు, ఉపేంద్ర అని ఒకడు, వాడు అలా మాట్లాడాడు అంటే ఆవిడ మీరు వాడు అనకండి అంది. దేశాన్ని మొక్కలు చేయాలన్న దరిద్రుల్ని వాడు అనక సార్ అంటారా? దేశద్రోహం సమర్థిస్తున్నావు నువ్వు, పనికిమాల బైబిల్ వేసుకొచ్చి అంతే వెళ్ళిపోయింది, ఇంకా రాలే. ఇంకో పెద్ద అబద్ధం ఏమిటంటే, ఇది భారతదేశం ఎవరిది వాళ్ళు చేసుకుంటున్నారుగా, వాళ్ళు మిమ్మల్ని ఏం అనలేదుగా. అసలు తెల్లారులేస్తే హిందూ గ్రంథాల పేరు ఎత్తకుండా, హిందూ దేవుళ్ళ పేర్లు ఎత్తకుండా, సర్టిఫికెట్లు హిందూ లేకుండా వీళ్ళు బతకగలరా? ఏమన్నా బ్రిటిష్ వాళ్ళు పుట్టారా వీళ్ళు? ఏదో పనికి మాలి బైబిల్ వేసుకొచ్చి అన్నాను అంతే, పారిపోయింది. అబద్ధంలో బతుకుతూ, అబద్ధాన్ని నిజమని చెబుతూ, ప్రపంచాన్ని మోసం చేస్తూ, నిన్ను నువ్వు మోసం చేసుకుంటుంటే నేను మెత్తగా ఉంటానా? ఎలా ఉంటాను? అందుకని ఎవరిదానికి ఇచ్చేస్తాను సార్, నాకు అస్సలు మొహమాటం లేదు. స్వస్తి ప్రజాభ్యాం పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిష గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. కాలే వర్షతు పర్జన్యా పృథ్వీ సస్యశాలిని దేశోయం క్షోభరహితో బ్రాహ్మణా సంతు నిర్భయ. వెంటనే నేను చెప్పాను గుర్తుందా పుష్పగిరి పీఠాధిపతి వారితో, సార్ కొంచెం ఎక్స్ప్లెనేషన్ ఇవ్వండి, రెండు రాష్ట్రాల వాళ్ళు చూస్తున్నారు, మీరు బ్రాహ్మణ పక్షపాత అంటారు, దీన్ని కులాలు లాగుతారు అంటే వారు వివరించారు. ఏమనంటే సార్ ప్రసాదం ఇచ్చేస్తాను ఎదురు.
అలాగే.
వారు ఏమన్నారంటే, ఇక్కడ బ్రాహ్మణ అనేటువంటి వాడు యుద్ధాలకు పోడు, సహజంగానే వినయము, విధేయత, భక్తి కలిగి భయం కలిగి తన జీవితం ఏదో తను జీవిస్తూ ఉంటాడు. అటువంటి వాడు కూడా నిర్భయంగా జీవించగలిగేటువంటి ప్ర పరిస్థితి ఉండాలి.
ప్రదేశం. అవునండి.
ఏం కోరుతున్నాం మనం భగవంతుణ్ణి?
హ్మ్. గో బ్రాహ్మణేభ్య
కాలే వర్షతు పర్జన్య, సమయానికి వానలు రావాలి.
హ్మ్. వానలు రావాలి.
పృథివీ సస్యశాలిని, భూమి సస్యశ్యామలంగా ఉండాలి పృథివీ. లోకోయం క్షోభరహితో, లోకంలో ఎవరికి క్షోభ ఉండకూడదు. బ్రాహ్మణ సంతు నిర్భయ,
అవునండి. సంతులు, బ్రాహ్మణులు నిర్భయంగా బతకాలి.
నిర్భయంగా జీవించాలంటే మంచి వాతావరణం ఉండాలి.
ఉండాలి. అవును.
ఇది మంచి కోరికేగా.
మంచి కోరికే.
ఎవడి మీదకి వెళ్ళడు బ్రాహ్మడు, గొడవలకి వెళ్ళడు. అలాంటి వాడు నిర్భయంగా జీవించగలిగే పరిస్థితులు ఉండాలి. అంటే అలాంటి వాడు కూడా నిర్భయంగా జీవించగలిగే పరిస్థితి ఉండాలంటే దాని అర్థం ఏంటి? మిగిలిన వాళ్ళకి ఆటోమేటిక్గా ఉంటుంది, అది దాని అర్థం. అంతేగాని అక్కడ ఏదో ఒక్కడనే కోరేమని కాదు. మళ్ళీ ఇంకేం కామెడీ చేస్తారు? గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. చూసారా బేపనోళ్ళు మళ్ళీ మొదలెట్టేశారు. ఇలా మీద పడి ఏడుస్తారు కదా. ఇప్పుడు సుందర్ పిచాయ్ లాంటి వాళ్ళు, లేకపోతే మైక్రోసాఫ్ట్, అన్నిటికీ బ్రాహ్మలే సీవులుగా ఉన్నారు. ఎవరో కామెంట్ పెట్టారు, ఎందుకున్నారంటే ఇక్కడ గుర్తించక ఇంకో రకంగా ఇంకా అక్కడికి వెళ్ళారు, వాళ్ళు గుర్తించారు. సరే, అది పక్కన పెడదాం. మన దేశంలో టాలెంట్ని బట్టి వాడికి ప్రోత్సాహం ఇవ్వాలి, ప్రాంతాన్ని బట్టి కులాన్ని బట్టి కాదుగా. ఇప్పుడు మహాభారతం ఏం చెప్పింది? ఎవడికి అన్నం పెట్టాలి? భీష్ముడు ఏం చెప్పాడు?
ఆకలి వేసిన ఆకలి వేసిన వాడికి అన్నం పెట్టాలి.
అన్నం తినడానికి ఎవడు అర్హుడు? ఆకలేసినోడు. బ్రాహ్మడు, శెట్టి గారు, శర్మగారు, వర్మగారు, దళితుడు ఏం లే, అన్నం తినడానికి అర్హుడు ఎవడు? ఎవరికైనా పెట్టాలి. ఆకలేసిందంటే ఆడు అర్హుడు, అంతే. సో ఇక్కడ ఏం చెప్పారు? ఆవులు సాధుజీవులు, బ్రాహ్మణులు సాధు వర్తనం కలిగిన వారు. గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. ఆవులు బాగుండాలి, అందరూ బాగుండాలని కోరుకునేటువంటి వాడు బ్రాహ్మడు. లోకా సమస్త సుఖినో భవంతు.
సుఖినో భవంతు.
కానీ అందరూ బాగుండాలని కోరుకునేవాడు బాగుండాలని కోరుకోవడం దోషం కాదుగా కదా.
కాదు.
ఏ పాస్టర్ అన్నా చెప్పగలడా అందరూ బాగుండాలని? ఏ ముల్లా అన్నా చెప్పగలడా?
వాళ్ళు వాళ్ళు ఫెయిత్‌ఫుల్ ఎవరైతే వాడికి విశ్వాసంగా ఉంటారో వాళ్ళనే ఆశీర్వదిస్తారు.
నేను మేము అడిగామండి ఇంటర్వ్యూలో, మీరు చూశారు లేదో మా ఇంటర్వ్యూలో నేను చెప్తున్నానయ్యా. ఇగో ఇక్కడ ఇక్కడ మనం ఐదుగురు ఆరు ఏడు మంది ఉన్నామండి. ఏ ఇప్పుడు నాకు వెంకటేశ్వర స్వామి ఇష్టం సార్. నేను నమ్మే వెంకటేశ్వర స్వామిని, నేను నమ్మే కృష్ణుడిని, నేను నమ్మే శివుణ్ణి, నేను నమ్మే రాముణ్ణి ఇతరులు నమ్మకపోయినా పర్వాలేదు, వారి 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 వ్యక్తిగత ఇష్టము, వారి యొక్క స్వేచ్ఛ అని నేను చెప్పగలను, మీరు చెప్పగలరు. ఏ పాస్టర్ అయినా చర్చిలో, ఏ ముస్లిం అయినా మసీదులో నేను నమ్మే అల్లాని, నేను నమ్మే యేసుని ఇతరులు నమ్మకపోయినా పర్లేదు, ఎవరిష్టం ఆడిది చెప్పగలరా?
చెప్పలేరు.
వేదం ఏం చెప్పింది? ఏకం సత్ విప్రా బహుదా వదంతి. సత్యం ఉంది, ఒకటే సత్యం, దైవం ఉన్నాడు, ఆయన చాలా పేర్లతో పిలుస్తారు.
పిలుస్తాడు.
ఈ దరిద్రపు మతాల వాళ్ళు ఏం చెప్తారు? అబ్బే అబ్బే మేము ఆ దైవానికి బొడ్డుకోసి పేరు పెట్టాం, నువ్వు ఆ పేరుతోనే పిలవాలి.
ఫాల్స్ గాడ్స్ అంటారు మన దేవుళ్ళని, ఫాల్స్ గాడ్స్.
వాడి ముఖాన్ని వాడికి రుజువు ఉందా, రుజుత్వం ఉందా? నీతి లేని బతుకులు. నేను మీరు చెప్పగలం, నా పూర్వీకులు క్రైస్తవులు కాదు, ముస్లింలు కాదని అని చెప్పను. వాడి పూర్వీకులు హిందువులు కాదని చెప్పను. వాడి పేరే శివ, వాడి పేరే రాంబాబు. మాకు పుట్టి మాకు చెప్తారా కబుర్లు? అందుకని దరిద్ర పేడాల మతాలు నశించుగాక, సెక్యులర్ కుక్కలు నశించుగాక, భారతదేశం వర్ధిల్లుగాక. భారత్ మాతకి జై. Thank you very much sir. ప్రసాదం తీసుకోండి.